షద్రకు, మేషాకు, అబేద్నెగో అనేటువంటి ముగ్గురు భక్తుల చరిత్ర దానియేలు గ్రంథంలో రాయబడింది. నెబుకద్నెజరు పరిపాలనలో వాడు ఒక పెద్ద బొమ్మ చేపించాడు రాజు. బొమ్మ చేపించి అందరూ కలిసి దానికి మొక్కమంటాడు. మొక్కమన్నప్పుడు రాజ్యంలో ప్రతి ఒక్క పౌరుడు మొక్కుతాడు, కానీ ఈ షద్రకు, మేషాకు, అబేద్నెగోలు మాత్రం మొక్కరు. వాస్తవంగా వాళ్ళు బానిసలుగా ఉన్నారు, బానిస శృంఖలాల్లో ఉన్నారు. వాళ్ళు వాళ్ళ స్వదేశంలో లేరు, వాళ్ళు పరదేశంలో బానిసలుగా ఉన్న పరిస్థితి. వాళ్ళేమి సుఖంగా లేరు, సంతోషంగా లేరు, తమ తమ ఇంటి వారితో వాళ్ళు ఆనందకరంగా లేరు. వాళ్ళ సొంత ప్రాంతాన్ని వదిలేసి, సొంత దేశాన్ని వదిలేసి ఒక రాజు చేత బందీలై పట్టబడిన ప్రదేశంలో ఉన్నారు. అయినా సరే వాళ్ళ నమ్మకత్వం చూడండి. ఆ బొమ్మకు మొక్కల వాళ్ళు మొక్కకపోతే ఉంటారుగా పనికిమాలినోళ్ళు, తపనగాళ్ళు. వాళ్ళు పోయి అంటించారు రాజుకి. రాజ్యం మొత్తం సాష్టాంగ పడింది, కానీ ముగ్గురు మాత్రం సాష్టాంగ పడలేదు మీ దేవతకి. వాళ్ళు షద్రకు, మేషాకు, అబేద్నెగోలు, వాళ్ళు మాత్రం సాష్టాంగ పడలేదు రాజా. మరి వాళ్ళు సాష్టాంగ పడకపోతే మిమ్మల్ని ఇంకెవరు లెక్క చేస్తారన్న. తీసరండ్రా వాళ్ళన్న ముందుకి. సాష్టాంగ పడకపోతే శిక్ష ఏంటో చెప్పలేదా? మండుచున్న వేడిమిగల అగ్నిగుండంలో విసిరివేయబడతారని తెలియదా? పట్టండి వాళ్ళ నా ముందుకి. వచ్చేసారు వాళ్ళు. అప్పుడు అంటాడు, షద్రకు, మేషాకు, అబేద్నెగో అను వారలారా, నేను చేసిన శాసనాన్ని ఎందుకు ధిక్కరించారు? దానికి ఫలితం ఏమిటో మీకు తెలియదా? మండుచున్న అగ్నిగుండములో పడవేయబడి కాలి బూడిదైపోతారని తెలియదా? ఇది రాజాజ్ఞ అని తెలియదా? రాజశాసనం అని తెలియదా? ఎందుకు అలా ధిక్కరించారు అంటే వాళ్ళేమన్నారు? రాజువైన నెబుకద్నెజరు, ఇందును గూర్చి నీకు ఉత్తరం ఇయ్యవలనన్న చింత మాకు లేదు. వామ్మో, నీవు వేడిమిగల అగ్నిగుండాన్ని సిద్ధపరిస్తే, అందులో విసిరితే దానిలో నుండి మమ్మల్ని కాపాడలేనంత అసమర్థుడు కాదు మా దేవుడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక, హల్లెలూయా అని ఆ తర్వాత మాట అంటారు. ఒకవేళ కాపాడకపోయినా పర్వాలా, ఆయన మమ్మల్ని కాపాడే విషయంలో తన నమ్మకత్వాన్ని చాటుకుంటాడు. ఒకవేళ ఆయన చాటుకోకపోయినా మేమైతే ఆయనకి ఇచ్చిన మాట చొప్పున మేము ఆయనకి నమ్మకంగా ఉంటామని ఆ మాట మాట్లాడతారు వాళ్ళు.
కాపాడగల సమర్థుడు, కాపాడకపోయినా పర్వాలేదు. చదువుతారా ఆ మాట?
దానియేలు గ్రంథం మూడవ అధ్యాయం పదిహేడవ వచనం.
ఆ మాట కోసం నేను ఈ మాట చెప్పాను అనమాట. చదువు.
మేము సేవించుచున్న దేవుడు మండుచున్న వేడిమి గల ఈ అగ్నిగుండములో నుండి మమ్మను తప్పించి రక్షించుటకు సమర్థుడు.
సమర్థుడు.
మరియు నీ వశమున పడకుండా ఆయన మమ్మను రక్షించును. ఒకవేళ ఆయన రక్షింపకపోయినను రాజా, నీ దేవతలను మేము పూజింపమనియు నీవు నిలువబెట్టించిన బంగారు ప్రతిమకు నమస్కరింపమనియు తెలుసుకొనుము.
అంటే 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 ఏంటో తెలుసా? మరణం వచ్చి నిలబడింది ముందు. వాళ్ళు ఏమంటున్నారు తెలుసా? అందులో నుంచి మమ్మల్ని కాపాడటానికి మా దేవుడు సమర్థుడు. ఒకవేళ ఆయన మమ్మల్ని వదిలేసి తన నమ్మకత్వం విషయంలో ఆయన అపనమ్మకస్తుడైతే కానీ కానీ మేం మాత్రం ఆయనకి నమ్మకంగా ఉంటాం. దేవా, ఇదిగో ఈ ఇబ్బంది కొలిమిలో నేనున్నాను, చావు గోతికి సమీపంలో నేనున్నాను, కఠినమైన ప్రతికూలతలో నేనున్నాను, నువ్వు కాపాడమని నీకు ప్రార్థన చేస్తున్నాను, కాపాడగలవని విశ్వాసం ఉంచాను. ఒకవేళ నువ్వు కాపాడకపోతే నేను నిన్ను వదిలేస్తాను, నా సంగతి నీకు తెలీదు, నువ్వు ఒక్కడవే అనుకుంటున్నావేమో. దేవునికి స్తోత్రం. దేవా, నువ్వు ఒక్కడవే అనుకుంటున్నావేమో, మాకు బజారుకు ఒకటి ఉంటుంది, బజారుకి నాలుగు ఉంటాయి, ఫుల్గా ఉంటాయి మాకు. నా మా సంగతి నీకు తెలియదు, నా సంగతి నీకు తెలియదు, మర్యాదగా సాయం చేస్తావా, నిన్ను వదిలేయమంటావా? దేవునికి స్తోత్రం. అనే టైపు కాదు, అనే టైపు కాదు. నువ్వు సాయం చేస్తావని ఎదురు చూస్తున్నాను, నీ కార్యం కొరకు కనిపెట్టుకొని ఉన్నాను, చెయ్యకపోయినా పర్వాలా, నా నమ్మకత్వం విషయంలో మాత్రం రాజీ పడను తండ్రి. నువ్వు నాకు నమ్మకమైన సాయం చేయకపోయినా నేనైతే నీకు నమ్మకంగా ఉంటాను. ప్రాణమైన వదులుతాను కానీ నిన్ను మాత్రం నేను వదలను ప్రభువా, వదలను అని అలాంటి ప్రతిష్ట సమర్పణ మనలో రావాలని దేవుడు ఎదురు చూస్తాడు. అలాంటి తీర్మానం మన కొన్ని పరిస్థితులు అనుమతించి మనల్ని పరీక్షిస్తాడు ఆయన. ఏమంటే ఇంట్లో పని మనిషిగా పెట్టుకునే ఆమెనే ఇరవై నాలుగు పరిశోధనలు చేస్తారే. పని మనిషిగా అమ్మగారు నేను పని చేస్తానండి మీ ఇంట్లో అంటే, ఇంట్లో పని మనిషి అవసరం ఉంది, ఆమెమో కొత్త ముఖం, సరే రావమ్మా రా అని ఆమె వచ్చిన తర్వాత పరిశోధనలు మొదలు పెట్టు, నమ్మకస్తురాలా కాదా? ఫస్ట్ డబ్బులు పెడతారు ఒక దగ్గర, ఆమె కనపడేటట్టు లెక్కేసి పెడతారు. ఆమె చూసి, అమ్మగారు డబ్బులు పెట్టారు ఇక్కడ, ఎవరైనా చూసి తీసుకెళ్తే, ఇందాక స్నానానికి వెళ్తా పెట్టాలే ఇటు తర్వాత గోల్డ్ పెడతారు కొద్ది రోజులు అయిన తర్వాత, వస్త్రాలు పెడతారు, ఆకర్షణీయమైన వస్త్రాలు, కక్కుర్తిపడి ఏదన్నా తీసుకుంటారేమో అని. అన్ని పరీక్షలు అయిన తర్వాత నమ్మకస్తురాలు అనుకొని అప్పుడు ఆ మనిషిని అన్ని విషయాల్లో ఫ్రీగా వదిలేస్తారు. ఏమమ్మా, నువ్వు బతికేది నాలుగు రోజులు, ఆ నాలుగు రోజుల్లో నీ దగ్గర పని మనిషిగా కుదిరినా బతికేది ఎన్ని రోజులో తెలియదు. ఆ మనిషి నీ ఇంట్లో పని చేయటానికి నువ్వు ఇరవై నాలుగు టెస్టులు చేసి ఆ మనిషిని నిలబెట్టావే, మరి నీకు యుగయుగాలు యుగయుగాలు ఉండే శాశ్వత రాజ్యంలో చేర్చబోతున్నాడు నిన్ను. ఏ పరీక్షలు లేకుండా తీసుకుంటాడా? ఎంత పిచ్చితనం, ఎంత అమాయకత్వం. ముప్పై సంవత్సరాలు ఉద్యోగం చేస్తావు, ముప్పై సంవత్సరాలు ఉద్యోగానికి ముప్పై సంవత్సరాల పరీక్షలు, ఐదేళ్లకు బడిలో చేరితే అక్కడి నుంచి స్టార్ట్ అయ్యే ప్రతి తరగతికి ఒక ఎగ్జామ్, ప్రతి తరగతికి ఒక పరీక్ష, ప్రతి తరగతికి ఒక పరీక్ష, ప్రతి తరగతికి ఒక పరీక్ష. ముప్పై ఇంచుమించు ఒక ఉద్యోగం దొరికి సెటిల్ అయ్యేటప్పటికి కాస్త ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఏళ్ళ టైం పట్టిద్ది. అంత కష్టపడి ముప్పై ఏళ్ళు తిప్పలు పడి సాధించిన ఉద్యోగం ఏమన్నా ఒక వంద ఏళ్ళు ఉంటుందా? అరవై రాగానే అంటే ఒక ముప్పైకి ముప్పై కలవంగానే దండేసి శాలువా కప్పి ఇక సర్దుకో అంటారు. ఇంతోటి భాగ్యానికి ఇన్ని పరీక్షలు పాస్ అవ్వకుండా మళ్ళీ ఫస్ట్ క్లాస్లో రావాలా? స్తోత్రం. పెద్దగా చెప్పండి, అవునా కాదా? ఎందుకు ఒక ఆఫీస్లో జాబ్ చేయటానికి ముప్పై సంవత్సరాల పరీక్షలు పాస్ అవుతా రావాలి, మళ్ళీ ముప్పై ఏళ్ళు వచ్చే ఉద్యోగం అది. ఇక ఆ తర్వాత నేను చేస్తానన్నా చేయనీరు, ఇంకేం చేస్తా పోయా సర్వీస్ అయిపోయిందని పంపిస్తారు. కానీ రేపు దేవుడు నీకు ఇవ్వబోతున్న జాబ్ శాశ్వతమైంది, శాశ్వతమైంది, స్థిరమైంది, అది అంతము లేనిది. అక్కడ నీకు నిర్ణయించబడే స్థానం గొప్పది. ప్రియులారా, త్వరితంగా వచ్చే ఆశీర్వాదాలని, అల్పంగా వచ్చే సంతోషాలను కాదు మనం చూడాల్సింది. రేపు శాశ్వతంగా మనం పొందబోయే బహుమానాన్ని చూడాలి. కొట్టు, అర్థమైతే గట్టి కొట్టు. కొటేషన్ బాగుంది, రాసుకో. త్వరితగతిన వచ్చేటువంటి ఆశీర్వాదాలని, అల్పంగా వచ్చే సంతోషాలను కాదు మనం కోరాల్సింది. శాశ్వతంగా ఉండబోతున్న బహుమానాన్ని ఇవ్వబోతున్నాడు చూడు, దాన్ని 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 చూడాలి. మన దృష్టి అటు ఉండాలి. మరి దేవుడు నీకు ఇవ్వబోయేటువంటి ఆ శాశ్వత రాజ్యం మరి చిన్నదా? ఏమమ్మా, నువ్వు పని మనిషిని ఏర్పాటు చేసేటప్పుడు ఏమన్నా నువ్వు కూర్చోబెట్టి ఏమన్నా రోజు సన్మానం చేసి పంపిస్తాయింది.
ఇంట్లో పని మనిషిని నువ్వు ఏర్పరచుకునేటప్పుడు ఆమెను కూర్చోబెట్టి రోజు ఆమెకి ఏమన్నా ప్రత్యేకమైన సన్మానాలు చేసి ఏమన్నా పంపిస్తావా? నువ్వు ఆ పాత్రలు తోమిస్తావు, బట్టలు ఉతికిస్తావు, ఇల్లు మొత్తం ఊడిపిస్తావు, కడిగిస్తావు, వెట్టి చాకిరీ చేపిస్తావు. నువ్వేం పెద్ద సుఖపెట్టవా ఆమెని? ఒక తోముడు తోముతావు. ఈ తోముడు తోమటానికి ఆ మనిషిని ఇంట్లో పెట్టుకోవడానికి ఆమె నమ్మకత్వానికి ఎన్ని టెక్స్ట్లో. మరి అక్కడ ఏకంగా నిన్ను పని మనిషి కాదు, ఆయన తన పక్కన కూర్చోబెట్టుకోవాలని ఆశిస్తున్నాడు. యుగయుగాల నిత్య రాజ్యంలో ఉన్నతమైన హోదాలో నిన్ను ఉంచాలని ఆశిస్తున్నాడు. రాజులైన యాజక సమూహంగా మనల్ని చేయాలని ఆశిస్తున్నప్పుడు ఆయన పరీక్ష చేయడా? ఏమయ్యా, న్యాయమా కాదా మీరు చెప్పండి? ఎంతమంది న్యాయం అంటారు? అయ్యో ఎట్లన్నా చేయకపోతే ఎట్లా? నమ్మకత్వాన్ని చూసుకోవాలిగా, లేకపోతే ఏముంది? డౌట్ లేదుగా. తెల్లవారుజామున అనుకున్నాను కానీ బాగానే పనిచేస్తున్నాయి మైండ్లు. దేవునికి స్తోత్రం కలుగును గాక. చెప్పండి, గట్టిగా చెప్పండి.